Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చి నా పార్లర్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ జనవరి ఫస్ట్ వస్తుంది, పెద్ద పండుగ వస్తుంది. ఇది క్రిస్మస్ రోజు ముందల రోజు క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నానండి. ఇంకెప్పుడు నేను వారానికి పది రోజులకి అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మాది రోడ్ సైడు, రోడ్డు ఎమ్మటే ఉంటుంది ఇల్లు. ఇంకా జస్ట్ అంతా చేస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటామండి. పార్లర్ అంటే క్లీన్గా ఉండాలి కదా, అందుకని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అందుకని సామాను కూడా వచ్చేసినాయండి. ఇంకా అందుకని నీట్గా అయితే ఫస్ట్ వస్తుంది, కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. అందుకని మొత్తం నీట్గా అన్నీ తీసేసుకొని మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఎక్కడెక్కడే ఏమి సెల్ఫుల్లో అన్నీ మొత్తం నీట్గా తీసేసుకొని ఈ విధంగా మొత్తం అయితే ఈరోజు అయితే ఈ పని అయితే పెట్టుకున్నానండి. ఇది క్రిస్మస్ రోజు ముందల రోజు మాకైతే ఇంకా కస్టమర్స్ వాళ్ళు వస్తుంటారు పగులు కాబట్టి, అందుకని నైట్ టైం పెట్టుకున్నాను నేను ఇది. ఇంకా నైట్ టైం అయితే ఇంకా ఎవరు రాకుండా ఉంటారు, మన పని కూడా చేసుకోవటానికి యూజ్గా ఉంటుందని ఇంకా ఈరోజు నైట్ టైమే పెట్టుకుంటాను. ఎప్పుడు నైట్ టైమే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా హెయిర్ డ్రైయరు మొత్తం నీట్గా అన్నీ తీసేసి మిషన్లు మొత్తం, ఇంకా నా కాడైతే సెవెన్ మిషన్లు ఉన్నాయండి. స్ట్రైట్నరు, శారీ కుచ్చుళ్ళు పెట్టుకునేది, కర్లింగ్ చేసుకునే మొత్తం బాడీ మసాజ్ది మొత్తం సెవెన్ మిషన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ నీట్గా ఎప్పుడు ఎప్పుడు పాడు చే అయిపోకుండా నేనైతే లిక్విడ్ అయితే వాడేసి క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు యూజ్ చేసుకున్నాయి కాబట్టి నీట్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. అది ఫేషియల్ చేసే మిషన్ అండి. ఇంకా ఆ విధంగా మొత్తం అయితే మిషన్లన్నీ పక్కన పెట్టేసేసి తుడిచేసేసి నీట్గా ఎక్కడ ఎక్కడ తెసుకుంది కొద్దిగా కాస్ట్లు ఎక్కువ కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా తుడుచుకొని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఈ విధంగా మొత్తం ఇల్లు మనం ఉండే ప్లేస్ని మొత్తం క్లీన్ చేసుకుంటే మనకేందంటే కొద్దిగా బాగుంటుంది. అందుకని మొత్తం అయితే ఈ విధంగా పార్లర్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇదైతే నాకు సిక్స్కి సెవెన్కి మొదలు పెట్టుకున్నాను, నా టెన్ అయిందండి నీట్గా అన్నీ క్లీన్ చేసుకునేలేకే. చూడండి, ఆ విధంగా ఇంకా మొత్తం అయితే ఒకదానమ్మట ఒకట మొత్తం క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇవైతే మన మిషన్లు కాడికి మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి, డెలికేట్గా ఉంటాయి కాబట్టి. ఇంకా కొద్దిగా మొత్తం అలా నీట్గా తుడిచేసేసుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని మనం యూజ్ చేసుకునే కాబట్టి ఆ విధంగా వదిలేసామనుకో పాడైపోతాయండి. ఇంకా ఆ విధంగా మొత్తం అయితే మిషన్లు అయితే ముందు క్లీన్ చేసేస్తున్నానండి. ఈ విధంగా పార్లర్లోకి ఇంకా ఎవరైనా వచ్చినా కానీ మనకి తొందరగా యూజ్ అయ్యేటట్టు నాకు చేతికి వాలుగా ఉండేటట్టే పెట్టుకుంటానని. ఇంకా ఆ విధంగా ట్రిమ్మరు హెయిరు డ్రైయర్ అయితే కూల్ వస్తుంది, హీట్ వస్తుందండి, రెండు వస్తుంది దాంట్లో. చూడండి, ఆ విధంగా అది కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మీరు కూడా అందరూ క్లీన్ చేసుకుంటారులేండి, ఈ పండగ కాబట్టి, కొత్త సంవత్సరం కాబట్టి. నేనేంటంటే మీకు కూడా కొన్ని కొంతమంది తెలియదుకు పోతే కొద్దిగా యూస్ అవుతుందండి పెట్టాను. చూడండి, ఆ విధంగా కొత్తవి కాబట్టి కొద్దిగా బాక్సులు వేసి పెట్టుకున్నాం అనుకోండి, మట్టి అది చేరకుండా ఉంటుంది. జస్ట్ మాకు రోడ్ సైడు ఇల్లు కాబట్టి కొద్దిగా దుమ్మది చేరుతూ ఉంటుంది, అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా వచ్చిపోయే వాళ్ళు జనాభా ఉంటుంటారు కదా, అందుకని ఆ విధంగా చూసేదానికి కూడా మనకి బాగుండాలి. ఎప్పుడెప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది, ఎక్కువ శ్రమ కూడా లేకుండా ఉంటుంది. అందుకని నేను ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకైతే రెండు గంటల్లో మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఆ విధంగా మొత్తం కర్టన్స్ అయితే అటు ఇటు వేసుకున్నానండి, అవి కూడా తీసేసాను. ఇంకా కొత్త కర్టన్స్ అయితే వేసేసుకుంటూ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేద్దాం. చూడండి, ఆ విధంగా మిషన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, దుమ్మది ఏదైనా క్లాత్ వేసేస్తానండి దాని మీద, దుమ్మ చేరకుండా మనం వాడుకునేటప్పుడు తీసి వాడుకుంటాను. చూడండి, ఇంకా మొత్తం ఇదే విధంగా అన్నీ అయితే తీసేస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఇంకా మామూలుగా ఇద్దరు ఉంటారు కదండి, అలా ఒకరు హెల్ప్ చేస్తారు. నేనేంటంటే నేను అన్నీ నేనే చేసుకోవాలి మొత్తము, చిన్నపిల్లలు కాబట్టి మా ఇంట్లో, అందుకని అన్నీ చేసుకుంటూ ఈ విధంగా కొన్ని కొన్ని పనులు అయితే నైట్ పూట చేసుకుంటానండి. మనకి నైట్ పూట అయితే కొన్ని యూజ్ఫుల్గా ఉంటుంది, పని కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది కాబట్టి. పొగులు అయితే నా కస్టమర్స్ వాళ్ళు వస్తుంటారు, ఇబ్బందిగా ఉంటుంది క్లీన్ చేసుకోవటానికి. ఆ విధంగా ఐబ్రోస్ చేసే ఐబ్రోస్ తీసే మిషన్ అండి అది, అది కూడా క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. ఎక్కువ దీంతో చేయించుకోరులేండి, థ్రెడ్డింగ్తోనే చేయించుకుంటారు. దీంతో చేస్తే ఏంటంటే మనకు ఫోర్ డేస్ కల్లా ఎక్స్ట్రా ఎయిర్ అనేది వచ్చేస్తుంది, అందుకని థ్రెడ్డింగ్తోనే చేయించుకుంటారు ఎక్కువ. ఎవరన్నా కొద్దిగా స్మూత్గా మెత్తగా ఉందనుకోండి చర్మం అనేది డెలికేట్గా, అలాంటి వాళ్ళు ఈ మిషన్ తోటి తీ తీపించుకుంటారు. అందరూ థ్రెడ్డింగ్తోనే చేపిస్తారు చేపించుకుంటారు. ఈ విధంగా స్టీమ్ అండి, ఫేస్కి పెట్టుకునే స్టీమ్ అది. బ్లాక్ హెయిర్స్, వైట్ హెయిర్స్ ముక్కు మీద ఉంటాయి కదా, అవి తీసేది. ఇంకా అది కూడా వన్ సైడ్ పెట్టేసుకుంటాను, అది ఒక్క సైడ్ అదొక్కటే. ఆ విధంగా నీట్గా తుడిచేసేసుకొని ఎక్కడెక్కడ ఇక్కడైతే నేను పేపర్ లేకుండా మన కాడ ఉంటే బుక్స్ వేసుకుంటారు కదా, వేసుకుంటానండి. ఏదైనా వాటర్ అయిపడినా కానీ తుడిచేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుందని అదైతే నేను వాడుకుంటాను. ఆ విధంగా అది కూడా వేసేసి పెట్టేసేసుకోవాలి. ఈ స్టీమర్ అయితే నీట్గా ఎప్పుడెప్పుడు వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. దాంట్లో అయితే కొన్ని క్యాప్సికమ్ వేసుకుంటాను. మనం స్టీమ్ పెట్టేటప్పుడు, ప్యాక్ వేసేటప్పుడు ఆ విధంగా వాటర్ అయితే నీట్గా తీసేసి పెట్టుకోవాలి నైట్ టైం మనం, లేకపోతే మిషన్ అనేది పాడైపోతూ ఉంటుంది. ఆ విధంగా మిషన్ కూడా ఆడబెట్టేసి క్లీన్ చేసుకుంటూ అన్నీ వన్ బై వన్ అదే విధంగా క్లీన్ చేసేసుకున్నాను.
మొత్తం మనం అనుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం కూడా మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అవి కూడా అంత వస్తుంది మనకి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నేనైతే పెట్టి టెన్ ఇయర్స్ అవుతుందండి పార్లరు. మాదైతే విలేజ్ సైడ్ ఉంటుంది, అటు టౌను కాదు అటు పల్లెటూరు కాదండి, మామూలుగా ఉంటుంది. అందుకని ఎక్కువ అక్కడ పోయే వరకే నేను తెప్పించుకుంటాను. ఈ టెన్ ఇయర్స్లో నాకు కొద్దిగా మంచి గ్రోత్ అనేది మా ఇంట్లోనే పెట్టుకున్నానండి. కింద ఈ విధంగా ఇంట్లోనే పెట్టుకుంటే ఏంటంటే మనం ఇంట్లో పని చేసుకుంటూ ఇవి చేసుకున్నా కానీ మనకి యూస్ఫుల్గా ఉంటుంది. బయట పెట్టుకున్నాం అనుకోండి, ఇవన్నీ మళ్ళీ మనం ఇంట్లో పనులు చేసుకొని బయటకు వెళ్ళి చేయాలంటే శ్రమగా ఉంటుందని నేను ఇంట్లో అయితే పెట్టేసుకొని ఉన్నానండి పార్లరు. ఈ సంవత్సరానికి ఈ మార్చికి రెండు వేల ఇరవై ఐదుకి గాను నేను పెట్టి పదకొండు సంవత్సరాలు అవుతుంది. చూడండి, ఆ విధంగా ఇంకా సామాన్ అయితే తీసుకొచ్చారు మా వారు. ఇంకా పండుగలు వస్తున్నాయి కదా, ఇంకా ఫేషియల్ కిట్స్ అన్నీ తెప్పించేసాను. అయిపోయిన నెలలో ఒకసారి తెప్పించుకుంటానండి. అన్నీ నాకు పార్సల్ వస్తుంది. ఇంకా ఒంగోలు నుంచి మా వారు అయితే తీసుకొస్తారు. ఇంకా మనకి ఏ పోతున్నాయో అది ఎక్కువ క్వాంటిటీ తెప్పించుకుంటానండి. చూడండి, ఆ విధంగా అవి బ్లాక్ హెన్నా హెయిర్కి పెట్టుకుంటారు కదా, ఇంకా అప్పుడు ఆ విధంగా black henna, pink diamond, gold facial kit పెద్ద పెద్దవి తెప్పించుకుంటాను. ఇదేంటంటే నైట్ క్రీములు బాక్సులు ఇవి ఎక్కువ సేల్ అవుతాయండి మాకు. అందుకని ఇవైతే నాకు ఫోర్ బాక్సులు అయితే పడతాయి నెలలో సేల్ అవుతాయండి అమ్మటానికి. ఆ విధంగా ఫోర్ బాక్సులు అయితే తెప్పించుకుంటాను. ఈ ప్యూర్ స్కిన్ స్కిన్కి అనేది మంచి గ్లోనెస్ వస్తుంది, బాగుంటుంది స్కిన్ అనేది. చూడండి, ఆ విధంగా ఫోర్ బాక్సులు అయితే తెప్పించేసాను. నాకు నెలలో నాలుగు బాక్సులు అయితే పడతాయండి. ఆ విధంగా సామాన్ అయితే మొత్తం తీసేసుకొని రేటు చూసుకొని ఏం వచ్చినాయి ఏం రాలేదనేది కొన్ని టిక్లు అయితే పెట్టేసేసుకొని రాని మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు సామాను పంపించిన వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది, ఎమ్మటే చెప్పామనుకోండి. లేదనుకోండి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సామాన్ రాగానే నేను టిక్ చేసేసుకొని ఏం వచ్చినాయి ఏం రాలేదని పార్సల్లో వస్తాయి, ఇంకా రాని చెప్తా అంటాను. అవి eyebrow pencil, head massage oil, wax. Wax అయితే నాకు ఎనిమిది పది దాకా పడతాయండి వ్యాక్స్. పది డబ్బాలు అయితే పడతాయి నెలలో. ఆ విధంగా వ్యాక్స్ మొత్తం జెల్లులు, ఐబ్రో జెల్లులు మొత్తం తెప్పించేసాను. ఈ పండగకి ఏంటంటే మనకు నా కాడ ఏంటంటే నేనంటే సామానం కూడా అమ్ముతానండి, కాస్మోటిక్స్ కూడా అమ్ముకు అమ్ముతాను.
ఇవి లోటస్ మనకు నైట్ యూజ్ చేసేవి క్రీమ్స్ అండి. ఈ విధంగా లోటస్ కూడా బాగా సేల్ అవుతాయండి నాకు. నాకే నేనేందంటే నాకు ఏ ఎక్కువ సేల్ అవుతుంటాయి అవి తెప్పించుకుంటూ ఉంటాను. చూడండి, లోటస్ కూడా రెండు డజన్ల దాకా పోతాయి. ఈ విధంగా మొత్తం క్రీములు ఇంకా వచ్చిన వాళ్ళు కొనుక్కుపోతూ ఉంటారు. నెల నెల వాడుకునే వాళ్ళు ఎవరికి ఏ సెట్ అయిద్దో అది కొనుక్కుపోతూ ఉంటారండి. నెల నెల వచ్చి వస్తుంటారు కదా మంది మంది మన కాడికి కస్టమర్స్, డైలీ కస్టమర్స్, వాళ్ళకి ఏం కావాలో అన్నీ అవి. గోల్డ్ ఫేస్ వాష్ అండి, అవి కూడా నేను నాకు ఒక రెండు మూడు డజన్లు పడతాయి. తక్కువ కాస్టే ఉంటాయండి. ఎక్కువలో తెప్పించుకొని నేను న్యాచురల్ నేచర్స్లో నేను వాడతానండి. ఎక్కువ కంపెనీ బ్రాండెడే వాడతానన్నీ, నేచర్సే తెప్పిస్తాను అన్నీ. నేను ఫస్ట్ కాడ నుంచి ఏ వాడుతున్నానో అయ్యే వాడుతున్నాను. ఇది wine facial kit, wine fruit gold pink diamond O three మనం నాకైతే బాగా పోతాయండి. ఈ విధంగా మొత్తం అయితే తీసేసుకొని ఇక్కడ హెయిర్ జెల్ అన్నీ కొన్ని కొన్ని లేని మొత్తం తెప్పించానండి. ఎప్పుడు స్టాక్స్ ఉంటాయి నా కాడ. ఈ విధంగా మేకప్ కిట్స్, మేకప్ పౌడర్లలో లాక్మే ఫౌండేషను, అదే చెప్పాను కదా, అటు టౌను అటు విలేజ్ కాదు, నార్మల్గా ఉంటుంది మా ఊరు అనేది. అందుకని ఇక్కడ పోయే వరకు తెప్పిస్తాను నేను. ఇక్కడ లాక్మే ఫౌండేషను పౌడరు రెండు పోతాయండి. అందుకని అవి ఒక డజను ఇవి ఒక డజన్ తెప్పిస్తాను. ఎక్కువ ఏ ఈ సైడ్ ఎక్కువ వాడతారండి. ఎక్కువ మాకు బ్రైడల్ మేకప్కి ఇష్టపడరు కాబట్టి నార్మల్గా ఇంట్లో టీచర్స్ అయినా హాస్పిటల్స్ వాళ్ళైనా ఎవరైనా కానీ వర్క్ ఉమెన్స్ అయినా కానీ కొంతమంది ఇంట్లో ఎక్కడైనా ఫంక్షన్ వేరుగా వెళ్ళాలన్నా కానీ ఈ విధంగా రెండు యూజ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇక్కడ నేను బ్లీచ్ ట్యాన్ ప్యాక్ ఇంకా బ్లీచ్ రెండు పెద్ద పెద్దవి పడతాయి నాకు. ఎక్కువ క్లీనప్లు అవి చేస్తూ ఉంటాను. ఫేషియల్ అయినా హ్యాండ్స్కి అయినా లెగ్ అయినా ఎక్కువ ట్యాన్ ప్యాక్ అనేది వేయించుకుంటారు. ఇంకా అందుకని రెండు కేజీలది ట్యాన్ ప్యాక్ అనేది తెప్పిస్తాను నెలలో. చూడండి, లాక్మీలు ఫౌండేషన్లు ఎక్కువగానే పోతుంటాయి. రెండు ఒకేసారి తీసుకుంటుంటారు. ఇంకా మసాజ్ ఆయిల్ అని ఇలా ఫేషియల్ కిట్ మొత్తం ఆ విధంగా చూపిస్తున్నానండి. మీ విధంగా ఈ సామాన్ అయితే తెప్పించాను. ఇవి ఎక్కువ కాస్మెటిక్ అనేవి మనకి చాలా రేట్ అనేవి పెరిగిపోయినాయి. కరోనా సీజన్ ముందు అయితే తక్కువగానే వచ్చాయండి. కరోనా వచ్చిపోయిన దాకా చాలా వరకు అయితే పెరిగిపోయినాయండి కాస్మెటిక్ సామాన్ అనేవి. విధంగా మొత్తం పెరిగిపోయినాయి ఇక్కడెక్కడ. ఇది ఓ త్రీ అండి, ఫేషియల్ కిట్టు. ఓ త్రీ కూడా ఇంకా ఫంక్షన్లు వేరైనా పెళ్ళిళ్ళు ఎవరైనా కొద్దిగా రిచ్గా ఉండేవాళ్ళు పింక్ డైమండ్ గోల్డ్ అవి చేయించుకుంటారు ఓ త్రీ. ఆ విధంగా ఓ త్రీ కూడా ఒక కిట్టు పట్టిద్దండి నాకు నెలలో. ఆ విధంగా సామాన్ అయితే మొత్తం ఇంకా సర్దేసేయాలి. అవేనండి డైలీ యూజ్ అయ్యాయి మనకి. ఈ విధంగా తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి మనకు సేల్ అవుతాయి. ఆడ తెచ్చి పెట్టుకున్నా కానీ సేల్స్ కాక ఇబ్బంది పడతా మనకి పెట్టుబడి కూడా ఆగిపోతుంది. అందుకని సేల్ అయితే తెప్పించుకున్నాం అనుకోండి మనకి డబ్బులు కూడా రన్ అవుతూ ఉంటాయి. ఇంక ఈ విధంగా నేను టీపాయి ఇంకా మామూలు చేతికి అందేటట్టు పెట్టుకుంటాను. అదే ఇంకా పక్కన తీసుకొని వాడేసుకో వాడేసుకోవటానికి. చూడండి సర్దక ముందు ఈ విధంగా ఉంది. మొత్తం సర్దేయాలి. సర్దిన తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా డిషెస్ కూడా నాకు పడతాయండి చాలా. చూడండి ఆ విధంగా సర్దిందాక చూపిస్తాను చూడండి. ఆ హెయిర్ పైన ఉన్నాయన్నీ హెయిర్ స్ప్రేలు. ఆ విధంగా ప్యాకులు, హెయిర్ జెల్లు, మా వ్యాక్స్, ఫేషియల్ కిట్స్ మొత్తం ఒక ర్యాకులో పెట్టుకుంటాను. కోన్స్, మనకి పెడిక్యూర్ చేసే ప్యాక్స్ మొత్తం హెయిర్ కలర్స్ అన్నీ ఒక దాంట్లో ఒక్కొక్క పార్ట్లో పెట్టుకుంటాను. ఆ విధంగా ఇక్కడ చేతికి అందేయి టీపాయ్ మీద పెట్టుకొని యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ క్రీములన్నీ రెండు బాక్సులు అయితే సర్దానండి. చూడంగానే చూసే వాళ్ళకి బాగా ఉంటుందని ఇంకా కర్టన్స్ అన్నీ వేసేసి నీట్గా ఈ విధంగా చేసేసుకున్న ఫ్రెండ్స్. నా పార్లర్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి పదకొండు సంవత్సరాల నుంచి పెట్టి రన్ చేస్తున్నాను. ఇంట్లోనే సింపుల్గా నేను ఈ విధంగా ఒకరి మీద ఆధారపడకుండా మనం ఈ విధంగా లేడీస్ మీ ఇంట్లోనే యూజ్ అయ్యేటట్టు చేసేసుకోవచ్చండి. చూడండి ఆ విధంగా సింపుల్గా పెట్టేసుకున్నాను. అది షింక్ అండి. ఇటు మిర్రరు హ్యాండ్స్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇంతే సింపుల్గా ఫ్రెండ్స్ నా పార్లరు ఈ విధంగా సర్దేశానండి. ఎలా ఉందో లైక్ చేయండి. ఇక్కడ టూ చైర్స్ ఉంటాయి. లాంగ్ చైర్ ఒకటి, మామూలు చైర్ ఒకటి అండి. ఇది లాంగ్గా వస్తుంది, వ్యాక్స్ అన్నిటికీ యూజ్ అవుతుంది. చూడండి.